సీపీఐ శతాబ్ది ఉత్సవాలను విజయవంతం చేయండి సీపీఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి సదానందం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌతమ్ గోవర్ధన్ పిలుపునిచ్చారు.
శనివారం రామగిరి మండలం సెంటినరీ కాలనీలోని కేఎల్ మహేంద్ర భవన్లో రామగిరి మండల కార్యదర్శి జూపాక రామచందర్ అధ్యక్షతన జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ బహిరంగ సభలకు రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై సభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే బీజేపీ ప్రభుత్వం గాంధీ పేరుతో కొనసాగుతున్న వంద రోజుల ఉపాధి హామీ పథకం పేరు, నిధుల పంపిణీ విధానాన్ని మార్చిందని విమర్శించారు. గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు వెచ్చించగా ప్రస్తుతం అరవై శాతం నిధులను రాష్ట్ర ప్రభుత్వం, నలభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వం భరించేలా మార్పు చేసిందని పేర్కొన్నారు. ఈ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ ఆవిర్భవించి భారతదేశ గడ్డపైన వందేళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ నెల పదవ తారీఖు రోజున పెద్దపల్లిలో ఈ జిల్లా ముగింపు సభ ఉంటుంది. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకు, కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ ఏదైతే ఈ నెల పద్దెనిమిది జరిగే ఖమ్మంలో భారీ బహిరంగ సభ లక్షలాది మందితో, దాదాపు ఒక ఐదు లక్షల మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకి నలభై దేశాల నుంచి ప్రతినిధులు కూడా రావటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ భారీ బహిరంగ సభ ఏదైతే ఈ నెల పద్దెనిమిది జరిగే ఖమ్మంలో భారీ బహిరంగ సభను అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి, ప్రజలకు, అన్ని వర్గాల శ్రేణులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తూ ఉన్నది. అదే సందర్భంలో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటిదాకా పేదల కోసం, కార్మికుల కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ. కానీ వాళ్ళ కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడు కూడా ఓట్ల కోసం లేకపోతే పదవుల కోసం ఆశించి పనిచేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే వంద సంవత్సరాల చరిత్ర ఇవాళ ప్రజల కోసం నిరంతరం ఉద్యమాలు, పోరాటాలు చేసి ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దానికోసం ఈ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అన్ని పార్టీలు లెక్క రాజకీయాల కోసం లేకపోతే వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రజల కోసం ఈ పార్టీ కాదు. ఇది ప్రజల పార్టీ, ఇది కార్మికుల పార్టీ, ఇది కష్టజీవుల పార్టీ. ఏదైతే వాళ్ళ పేదలకు భూమి కావాలి, జాగా కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, సాగు భూములు కావాలనేటువంటి, కూడు గుడ్డ నీరు కావాలనేటువంటి కోరుకున్నటువంటి పార్టీ మరి కమ్యూనిస్ట్ పార్టీ. బీజేపీ పార్టీ మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట్లాడే హక్కులను ఇవాళ కాలరాస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇవాళ సిపిఐ పార్లమెంట్లో రెండు వేల ఐదులో తీసుకొస్తే మేము దాదాపు అప్పుడు నాలుగు అరవై నాలుగు సీట్లు ఎంపీలే ఉంటే ఆ పథకాన్ని మనం తీసుకొచ్చి వాళ్ళ పేదల కోసం, గ్రామీణ ప్రజల కోసం ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో మనం ఆ చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని ఇప్పుడు మార్చి జీరామ్జీ అనేటువంటి ఒక కొత్త బిల్లుని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. జీరామ్జీ అంటే మళ్ళా రాముని పేరు, మళ్ళీ ఏదైతే గాంధీని మొత్తం లేకుండా చేయాలి, అసలు పేరే లేకుండా చేయాలనేటువంటి పద్ధతుల్లో ఒకవైపు గాంధీ స్వతంత్రం తీసుకొచ్చిందని చెప్తా ఉన్నారు. మరి గాంధీనే వాళ్ళ గాడి గాడ్సే హత్య చేశారు గాంధీని, కానీ వాళ్ళ గాడ్సే పేరు కూడా దానికి జోడించి జీరామ్జీ అనేటువంటి ఒక కొత్త బిల్లును తీసుకొచ్చి వాళ్ళ చట్టాలను నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను మీరు కాలరాయాలని చూస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో బీజేపీ ఓటమి తప్పదు. బీజేపీని గద్దె దింపడానికి ఇవాళ మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై వాళ్ళ బీజేపీని గద్దె దింపడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటియుసి నాయకులు ఎల్ ప్రకాష్, రాజరత్నం, మొండయ్య, కనకయ్య, సాంబశివరెడ్డి, అడ్డూరి రాజయ్య, కొమరయ్య, జగదీష్, ధర్మయ్య, రాజలింగయ్య, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic, Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్లు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.